మంత్రివర్యులు నారా లోకేష్ గారు విసిరిన ఛాలెంజ్, ఆ ఛాలెంజ్ని స్వీకరించలేక, ఆ ఛాలెంజ్కి సమాధానం చెప్పుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు పారిపోయారు. ఎక్కడ వెతకాలో ఏమో ఇప్పుడు తెలియడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పారిపోయారు ఛాలెంజ్ను స్వీకరించలేక, ఎక్కడని వెతకాలో ఏమో పాపం. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ గుట్టకొకరు పుట్టకొకరు ఎతకాలి. అండ్ లోకేష్ గారు ట్విట్టర్లో కానీ ప్రకటించారు కదా, చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అని. ఇక బహుశా ఇంకా చెట్టుకొకరు పుట్టుకొకరు, హోంగార్డు ఒక పక్క, పోలీసు ఒక పక్క, ఎస్ఐ ఒక పక్క, సిఐ ఒక పక్క, ఎస్పీ ఒక పక్క, డిఐజీ ఒక పక్క వెతకాలేము. ఎందుకోసమంట, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి ఇస్తూ ఫస్ట్ చెప్పినంత ఇచ్చి తర్వాత toilet maintenance fund, school maintenance fund అని చెప్పి రెండు వేలు కట్ చేసి ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు లోకేష్ గారు, వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానళ్ళు, స్లీపర్ సెల్స్, మేధావులు వీళ్ళందరూ ఏమన్నారు, జేట్యాక్స్ జేట్యాక్స్ రూపంలో రెండు వేలు పోతుంది, జగన్ ఇంటికి పోతుంది. మద్యం రిలేటెడ్ జేట్యాక్స్ జగన్ ఇంటికి పోతుంది, జగన్ ఇంటికి పోతుంది. నే ఇప్పటికీ అంటారు జగన్మోహన్ రెడ్డికి ఇంటికి వెళ్తున్న ఇంటి కింద బంకర్లు ఉన్నాయి, బంకర్లలో డబ్బులు పెట్టారు అని. అదిగో ఏమంటారు, ఇంకా ఎన్నికలప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, ఆయన ఇంట్లో ఒక కార్యక్రమం పెట్టుకుంటే, ఎన్నికలు అయిపోయిన తర్వాత వీళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆయన ఇల్లు ఆఫీస్ అదే కదా, ఒక కార్యక్రమం పెట్టుకొని అందులో సామాన్లు తీసుకెళ్ళి ఒక లారీ పోతే అదిగో కట్టలు కట్టలు లోపలికి వెళ్తున్నాయి, కట్టలు కట్టలు బయటకు వెళ్తున్నాయి, కంటైనర్లు దేశం దాటిచ్చేస్తున్నారు అన్నారు. ఇవన్నీ తక్కువ, ఇంకా ఈ మాటలన్నీ తక్కువ. సో వీటన్నింటినీ ఇంకా గుర్తు చేయలేదు వీళ్ళకి ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు. అమ్మఒడి రెండు వేలు అప్పటి జే ట్యాక్స్ అన్నారు కదా, రెండు వేలు కట్ చేస్తే మరి ఇప్పుడు రెండు వేలు కట్ చేశారు, మరి ఇది నారా లోకేష్ ట్యాక్సా, నారా లోకేష్ ఇంటికి పోతుందా అని చెప్పి వైసీపీ విమర్శ, వైసీపీ విమర్శ. దాని మీద లోకేష్ గారు బాబోయ్ ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, నా ఇంటికి వస్తున్నట్లు మీరు నిరూపించాలి, టైం ఇస్తున్నా అన్నారు. ఇరవై నాలుగు గంటలు అయిపోగానే మళ్ళీ ట్వీటు, నిరూపించలేకపోయారు, పారిపోయారు, ఫేక్ అని చెప్పి అంగీకరించండి, ఫేక్ జగన్ నువ్వు, సమయం లేదు మిత్రమా, శరణమా, న్యాయ పోరాటమా అంటే ఇంకా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉండు జగన్, చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నా అని చెప్పి ట్వీట్లు. దీనికంట చట్టపరమైన చర్యలట, రెడీగా ఉండాలట, ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చారట, నిరూపించలేకపోయారట. మీకు వాళ్ళ సమాచారం కాదు, జగన్ జగన్ దాదాపు పదహైదేళ్ళ నుంచి టైం ఇస్తూనే ఉన్నాడు, ఏం నిరూపిస్తారో నిరూపించండి అని. జే ట్యాక్స్ జగన్ మీద ఏది, ఎన్ని విమర్శలు, కంటైనర్లు ఇలా పోయిందా, జగన్ ఇంటి కింద బంకర్లలో ఉందా, మనం ఏమైనా అనొచ్చా? ఎదుటి వాళ్ళు అదే విమర్శ మనం ఏం చేస్తే తట్టుకోలేమా? అంటే మనం ఏమన్నా కనుక రాజులమా, నియంతృత్వంలో ఉన్నామా, మనకు మాత్రమే అనే హక్కు ఉందా?
దీని మీద వాళ్ళ channel debate, Lokesh challenge, Jagan no sound, Lokesh challenge, పారిపోయిన జగన్. అసలు ఏంట్రా బాబు నిజంగా. ఈ కొందరికి ప్రత్యేక చట్టాలు, ప్రత్యేక రాజ్యాంగాలు, కొన్ని ప్రత్యేక ఫంక్షనాలిటీసు, కొందరికి అన్నీ అంటే అన్నీ స్పెషల్గానే ఉన్నట్టున్నాయి కొందరికి నిజంగా సీరియస్లీ.